కొంచెం డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా చూపించడానికి పాసిబిలిటీ ఉంటుందంటే అవి గంగా జమున బోర్డర్స్ అండి. నార్మల్గా మీకు కంచిలో వస్తుంది గంగా జమున బోర్డర్స్, Kanchi cotton sarees అవి. బట్ మన మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి మీకు గద్వాల శారీస్లో కూడా ఈ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ చేసాం. మీకు పర్పుల్ షేడ్ అండి with light green colour border. And sarees చూడండి, ఇవన్నీ కూడా Ganga Jamuna borders with Gadwal pattern designs అండి. ఇవన్నీ own manufacturing of Mana handloom cotton sarees.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. గద్వాల్ శారీస్ మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉన్నాం కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా గంగా జమున బోర్డర్స్లో, అంటే మీరు ఎక్కువ మంది Ganga Jamuna borders, double colour borders ఎక్కువ ఇష్టపడుతున్నారు. సో మన మ్యానుఫ్యాక్చరింగే కదండి, గద్వాల్ అంతా మన ప్రొడక్షనే కదా. సో గంగా జమున బోర్డర్స్ మీకు గద్వాల్ శారీస్లో కూడా చూపిస్తున్నాం. చాలా బాగుండబోతున్నాయి ఇవి లేటెస్ట్ డిజైన్స్, మన manufacturing, own manufacturing of Mana Handloom Sarees. మీకు టూ కలర్ బార్డర్స్తో శారీ మాత్రం చాలా బాగుంటుంది కలెక్షన్ అంతా. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న designs two side border Gadwal handloom cotton sarees. మీకు విత్ రిచ్ పళ్ళు కాంబినేషన్ వస్తుంది, అది కూడా పర్పుల్ కలర్లో. ఇందులో మీకు రిచ్ పళ్ళు వస్తుందండి శారీస్ వచ్చేసి. అండ్ ఏదైతే మీకు శారీ ఉంటుందో క్రీమ్ కలర్లో వస్తుంది. అండ్ ఇందులో మీకు స్పెషల్గా చూసుకుంటే శారీలో కొత్త డిజైన్ ఏమిటంటే మీకు గంగా జమున బోర్డర్ వస్తుంది. ఎబో బార్డర్ మీకు royal blue colour, bottom border purple colour. Special designs అండి ఇవి, మన మ్యానుఫ్యాక్చరింగ్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ Mana Handloom Sarees. ఇవన్నీ విత్ క్రీమ్ కలర్లో మీకు మొత్తం బుటీస్ వస్తూ ఉంటాయి శారీలో. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ అంతా కూడా కంప్లీట్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. మీకు కాటన్ మాత్రమే ఉంటుంది శారీలో. అండ్ ఇందులో యూజ్ చేసే జరీ ఏదైతే ఉంటుందో హెచ్ఎఫ్ జరీ యూజ్ చేస్తాం మనం. మీకు కనిపించే జరీ బార్డర్స్, మీకు బుటీస్ మొత్తం HF zari, the best quality zari use చేస్తాం. ఫైనల్గా మీకు రీచ్ అయ్యే ప్రొడక్ట్ the best quality వస్తుందండి. ఇలా ఈ శారీ ఓవరాల్ లుక్ ఉంటుంది. Price 1899 free shipping, without blouse Gadwal sarees ఉంటాయి. అండ్ ఇందులో కలర్స్ చూడండి, మీకు చాలా బాగుంటాయి ఈ శారీస్ కలర్స్ వచ్చేసి with chocolate colour border, with మీకు పైట్ చెంగు కూడా చూడండి చాక్లెట్ కలర్లో వచ్చింది, orange colour saree. Above border ఏమో మీకు స్కై బ్లూ కలర్ బోర్డర్ వస్తుంది. సో ఇలాగ కాంబినేషన్స్ అన్నీ వస్తాయండి. క్వాలిటీ మాత్రం మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ వస్తుంది శారీ అంతా కూడా. అండ్ డిజైన్ అంతా చూడండి. ఇవే కాదు, గద్వాల్ శారీస్ ఏ మోడల్కైనా కానీ మీకు బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ శారీ వస్తుంది. ఇలా వస్తుంది కాంబినేషన్. అండ్ ఈ శారీ మీకు sea green colour border and above border ఏమో so sky blue colour border వచ్చింది. అండ్ శారీ ఏమో dark blue, dark purple combination వచ్చిందండి. అండ్ మీకు ఈ శారీస్ మీదకి బ్లౌజ్ పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. Handloom blouse pieces, printeds, batiks, kalamkaris, all types of designs మన దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఎస్టర్డే వీడియో కూడా చేశాం మీకు బ్లౌజ్ పీసెస్ గురించి. ఒకవేళ వాటిలో మీకు ఇంకా కలర్స్ కావాలన్నా వేరే డిజైన్స్ కూడా మీకు ఖచ్చితంగా ఫొటోస్ పంపిస్తాము. మీకు శారీతో పాటు బ్లౌజ్ కూడా మీరు తీసుకోవచ్చు. And Bhavana handlooms latest collection అంతా కూడా మీకు మన వెబ్సైట్లో ఉంటుందండి. www.bhavanahandlooms.in వెబ్సైట్లో మీకు all types of designs like cotton tops కావచ్చు, టాప్స్ మీకు 350 ప్రైస్లోనే ఉన్నాయి. వీటితో పాటు బ్లౌజ్ పీసెస్ కావచ్చు, ఇలాగ అన్ని రకాల కాటన్ శారీస్, అన్ని రకాల డిజైన్స్ మీకు వెబ్సైట్లో కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. With above border sky blue, bottom border గ్రీన్లో శారీ అంతా పింక్ షేడ్లో ఎంత బాగుందో చూడండి. శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఇలా వస్తుంది. అండ్ గద్వాల్ శారీస్లో కొంచెం డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా చూపించడానికి పాసిబిలిటీ ఉంటుందంటే అవి గంగా జమున బోర్డర్స్ అండి. నార్మల్గా మీకు కంచిలో వస్తుంది గంగా జమున బోర్డర్స్, కంచి కాటన్ శారీస్ అవి. బట్ మన మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి మీకు గద్వాల్ శారీస్లో కూడా ఈ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ చేసాం. మీకు ఇంకా మీరు ఇష్టపడుతున్నారు, లైక్ చేస్తున్నారు అనుకుంటే వీటిలో ఇంకా మనం కలర్స్ ఎక్కువ ఈసారి చూపిస్తామండి. ఖచ్చితంగా కలర్స్ ఎక్కువ ఈసారి చూపిస్తాం. బట్ మీకు శారీస్ నచ్చాయంటే ఖచ్చితంగా ఒకసారి వీడియోకి లైక్ చేయండి. ఈ కలర్ చూడండి, sky blue colour with chocolate colour border వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది విత్ రిచ్ పళ్ళు కాంబినేషన్లో. అండ్ ఈ శారీకి మీరు సో ఎబో బార్డర్ అనేది గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే light brown shade sari with chocolate colour border వచ్చింది. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేటప్పటికి మీకు above border royal blue colour వస్తుంది. శారీస్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి, మంచి లుకింగ్ వస్తుంది శారీ కట్టుకుంటే మాత్రం. ఇప్పుడు వస్తున్న చిన్న చిన్న ఒకేషన్స్కి, ఫెస్టివల్ సీజన్స్కి అయితే మాత్రం పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. ఇలా వస్తుంది లుకింగ్. భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు above border pink colour, bottom border so mango yellow colour combination వచ్చింది. ఓవరాల్ లుకింగ్ చూస్తే శారీ సో చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి, సో ఆరెంజ్ కలర్, కొంచెం డార్క్ ఆరెంజ్ షేడ్ వచ్చింది. అండ్ పైట్ చెంగు చూడండి. ఒకవేళ మీకు వీడియోలో డిజైన్స్ క్లియర్గా అర్థం కావట్లేదు, ఇంకా క్లియర్గా తెలియాలనుకుంటే ఖచ్చితంగా మీకు ఫొటోస్ పంపిస్తాం. అండ్ అబోవ్ బార్డర్ చూడండి, స్కై బ్లూ బార్డర్. మీరు ఫొటోస్లో చెక్ చేయొచ్చు ప్రతి శారీ ఏ కలర్స్ వచ్చాయి, బార్డర్స్ ఏ కలర్స్ వచ్చాయని క్లియర్గా ఫొటోస్లో చూసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ పర్పుల్ షేడ్ అండి with light green colour border. And saris చూడండి, ఇవన్నీ కూడా Ganga Jamuna borders with Gadwal pattern designs అండి. ఇవన్నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మన హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. అందుకే క్వాలిటీలో కూడా ఎక్కడా మీకు కాంప్రమైజ్ అవ్వకుండా మీకు వచ్చే ప్రతి శారీ అవుట్పుట్ the బెస్ట్గానే ఉంటుందండి, క్వాలిటీ ప్రోడక్టే ఉంటుంది. So above border green border వస్తుంది. అండ్ ఇందులోనే grey colour sari with purple colour మీకు. సో బాటమ్ బార్డర్ అండ్ మీకు పైట్ చెంగు వచ్చేసి పర్పుల్ కలర్ వస్తుంది. ఎబో బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ బార్డర్. మీకు బాటమ్ బార్డర్ వచ్చిన కలర్ని బట్టే మీకు పైట్ చెంగు కలర్ వస్తుందండి. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇవన్నీ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తామండి. మీకు శారీ నచ్చిందంటే ఒక్క చీర అయినా పంపిస్తాము, లేదా మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో మీకు శారీస్ కావాలన్నా హోల్సేల్ ప్రైజెస్ కూడా శారీస్ అనేది సప్లై చేస్తాం. With above border sky blue colour and overall looking చూస్తే సో చూడండి ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీరు షాప్లోనే తీసుకోవచ్చు. Green colour border above and sari అంతా mango yellow, bottom border chocolate కలర్తో శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే మీరు వాళ్ళకి శారీస్ గిఫ్ట్గా పంపించాలనుకుంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ శారీస్ గిఫ్టింగ్కి యూజ్ చేయొచ్చు. జస్ట్ వాళ్ళ అడ్రస్ మాకు షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేస్తే వెంటనే మేము అనేది షిఫ్ట్ చేస్తాము. And above border sky blue with light green కలర్లో శారీ లుకింగ్ చాలా బాగుందండి. అండ్ ఇంకో కలర్ డార్క్ ఆరెంజ్ విత్ మీకు sky blue colour bottom border. Bottom border వచ్చిన కలర్ని బట్టే పైచింగ్ కలర్ మీకు వస్తుంది. అండ్ శారీ లుకింగ్ చూడండి, అబోవ్ బార్డర్ మాత్రం royal blue colour border. And overall looking చూస్తే ఈ శారీకి సో చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి. కలర్స్ మీకు ప్రజెంట్ వీడియోలో 25 కలర్స్ చూపిస్తున్నానండి. మీకు ఇంట్రెస్టింగ్ ఉంది, శారీస్ ఇంకా ఎక్కువ కావాలనుకుంటున్నారు, లైక్స్ బాగా వచ్చాయి వీడియోకి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మరొక వీడియో ఇంకా ఎక్కువ కలర్స్తో 50-60 కలర్స్తో కూడా ఖచ్చితంగా చేద్దామండి. బట్ మీకు నచ్చాయని తెలిస్తే ఖచ్చితంగా ఎక్కువ ప్రొడక్షన్లో మనం ఈ వీడియోలో చూపిస్తాం నెక్స్ట్ వీడియోలో. ఇలా వస్తుంది. అండ్ మీరు ఈ కలెక్షన్ అంతా కూడా మన వాట్సాప్ గ్రూప్ నుంచి కూడా చెక్ చేయొచ్చండి. వాట్సాప్ గ్రూప్ మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, 2 గ్రూప్స్ ఉన్నాయండి. ప్రజెంట్ మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి గ్రూప్లో వచ్చే డైలీ కలెక్షన్స్ అనేవి మీరు గ్రూప్లో నుంచే చెక్ చేయొచ్చు. ఏ రోజైతే మీకు శారీస్ నచ్చాయో ఆ రోజు వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ శారీ మీకు chocolate colour border, above border green colour వస్తుంది. అండ్ మర్చిపోవద్దండి, ఎస్టర్డే మీకు 2 వీడియోస్ వచ్చాయండి. లైక్ కాటన్ టాప్స్ మీద కంప్లీట్ వీడియో 350 రూపీస్ XL size మీకు వీడియో వచ్చింది. అదే కాకుండా బ్లౌజ్ పీసెస్ కూడా చేశామండి. 2 వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మీకు లో ప్రైస్లో డైలీ వేర్కి టాప్స్ కావాలంటే ఎస్టర్డే వీడియో నుంచి మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ మీకు సంపంగి yellow colour with royal blue colour and sky blue colour bottom border వచ్చింది. అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే ఈ శారీ ఇలా వస్తుంది. And light green colour border with snuff dark chocolate colour వచ్చింది కాంబినేషన్ వచ్చేసి. అండ్ శారీ లుకింగ్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మీకు అబోవ్ స్కై బ్లూ ఇచ్చారు, bottom light green with snuff కలర్లో చాలా బాగుంది కలర్ మాత్రం ఇలా వస్తుంది. లైట్ బ్రౌన్ శారీ విత్ మీకు చాక్లెట్ కలర్ బార్డర్. సో ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నానండి, మన హ్యాండ్లూమ్ శారీస్ సొంత తయారీ, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మీకు ఇంత బ్యూటిఫుల్ కలర్స్ విత్ లేటెస్ట్ డిజైన్స్తో ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. వీటి ప్రైస్ వచ్చేసి 1899 ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది మీకు ఎబో బార్డర్.
అండ్ ఇంకొక కలర్ అండి. సో చూడండి, లైట్ బ్లూ వచ్చింది, లైట్ వైలెట్ షేడ్ శారీ. శారీ మీకు పైట్ చెంగు ఏమో sea green colour combination. And sari అంతా కూడా చూడండి, ఇవి రేర్ కలర్ అండి ఇది. అండ్ ఎబో బార్డర్ ఇలాగా ప్రతి శారీకి గద్వాల్లో ఇలాంటి కలర్స్ రావు, చాలా రేర్గా వస్తాయి కాంబినేషన్స్. సో ఇలాంటి కాంబినేషన్స్ కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో చూస్తున్నప్పుడు మీకు శారీస్ నచ్చాయంటే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ వెబ్సైట్లో కూడా కలెక్షన్స్ చెక్ చేయండి. మీకు ప్రతిరోజు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూనే ఉంటామండి. మీకు వెబ్సైట్ నుంచి కూడా డైరెక్ట్గా శారీస్ తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మీరు అడుగుతున్న blouse pieces, cotton tops, cotton sarees అన్ని కలెక్షన్స్ వెబ్సైట్లో మనం అప్డేట్ చేసాం ఆల్రెడీ. మీరు క్రెడిట్ కార్డ్స్, ఈఎంఐ ఫెసిలిటీలో కూడా వెబ్సైట్ నుంచి శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇలా వస్తుంది శారీ. శారీ వెయిట్ కూడా మీకు చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి. వెయిట్ ఎక్కువ ఏమి ఉండవు శారీస్, మీకు ఈజీగా క్యారీ చేయొచ్చు. కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. లుకింగ్ కూడా మీకు పట్టు లుక్ అయితే ఉంటుంది. కాటన్ ప్రోడక్ట్ మాత్రమే ఉంటుంది. లుక్ అంతా బాగుంటుంది శారీ అయితే. ఇలా వస్తుంది స్కై బ్లూ కలర్ ఎబో బార్డర్తో. Dark purple with royal blue colour, dark blue colour వచ్చింది బార్డర్. ఎబో బార్డర్ ఏమో చాక్లెట్ బార్డర్ ఇచ్చారు. అండ్ శారీ లుకింగ్ చూడండి, డార్క్ పర్పుల్ అండి కలర్ మాత్రం. అండ్ లుకింగ్గా మాత్రం ఇంత బాగుంటుంది. ఈ వీడియోలో ఈ గంగా జమున బార్డర్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో బాటమ్ మీకు చాక్లెట్ కలర్ బార్డర్ వచ్చింది, ఎబో బార్డర్ ఏమో sky blue colour. And sari overall looking చూస్తే సో చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. సో ఇవి Ganga Jamuna border Gadwal sarees special collections by Mana Handloom Sarees. ఈ వీడియోలో చూపించిన ఈ బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో చూపించాం, 1899 free shipping all over India. So ఈ Weekend Special collections మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.